To my channel Baby Kitchen. Hi friends, ఈరోజు నేను చేసే వంటకము గోంగూర చికెన్. గోంగూర చికెన్, పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, ఆయిల్, కొత్తిమీర, సాల్ట్, కరివేపాకు, ధనియా పౌడర్, జీలకర్ర, ఎల్లిపాయలు, పసుపు, గరం మసాలా, కారం. మనకు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకున్నాము. కొంచెం వేడెక్కే వరకు, వేడెక్కాక ఆయిల్ వేద్దాం. కొంచెం ఆయిల్ వేద్దాము. కొద్దిగా జీలకర్ర వేసి జీలకర్ర, ఎల్లిపాయలు, గోంగూర వేసేద్దాం. పచ్చిమిర్చి వేద్దాము. కొంచెం పసుపు వేద్దాం, కొంచెం వేద్దాము. లైట్గా ఉప్పు వేద్దాం. మగ్గాలి కదా ఇది, సాల్ట్ వేస్తేనే మగ్గుతుంది. మూత పెట్టేసి కాసేపు మగ్గనిద్దాం.
Two minutes later.
మగ్గిందేమో చూద్దాము. ఫైవ్ మినిట్స్ అయింది కదా. ఓకే, గోంగూర మగ్గింది. ఇది తీసేసి కొంచెం చల్లార పెట్టేసే వరకు, చల్లారే వరకు మనం చికెన్ చేసేద్దాం. ఇది కొంచెం చల్లారాలి. గోంగూర చల్లారే వరకు మనం ఇంకో బాండి పెట్టుకొని చికెన్ పొయ్యి మీద వేసుకుందాం.
ఆయిల్ వేడెక్కింది, మనం ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ కొంచెం జీలకర్ర వేసుకుందాం, కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకుందాం. మనము అల్లం పేస్ట్ వేసుకుందాము. ఆనియన్ బ్రౌన్ కలర్ అయింది కదా, అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోవాలి కదా, కొంచెము ఉడకనిద్దాము. చికెన్ వేసుకుందాం ఇప్పుడు. చికెన్ పసుపు వేసుకుందాం. కొంచెం మగ్గనిద్దాం చికెన్ని.
Ten minutes later.
కొద్దిగా సాల్ట్ వేద్దాము. సాల్ట్ వేసి కొద్దిగా కారం వేద్దాం, ఎందుకంటే మనం దాంట్లో పచ్చిమిర్చి వేసినాం కదా, లైట్గా కారం వేసుకుందాం. ధనియా పౌడర్, గరం మసాలా, మనం మసాలా అంతా వేసుకున్నాం కదా, కలిపేసుకున్నాం. కలిపేసుకొని కాసేపు పెడదాం. ఉడుకుతుంది. కాసేపు ఉడికాక గోంగూర మనం చల్లారుతుంది కదా, గోంగూర చల్లారింది మిక్సీకి వేద్దాము. చల్లారింది కదా గోంగూర, మనం ఇప్పుడు మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసి మిక్సీ పట్టుకుందాం. చల్లారింది కదా, గ్రేవీ ఉడికింది. మనం మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ వేసేద్దాం. వేసాం కదా మనం ఇలా చికెన్లో మంచిగా కలుపుకుందాం. గోంగూర అంతా కరివేపాకు వేసుకుందాం దీంట్లో. వేసుకొని ఉడికాక కొత్తిమీర కూడా వేద్దాం కొద్దిగా. చికెను గోంగూర పుల్ల పుల్లగా భలే ఉంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చపాతీకి కానీ రైస్కి కానీ చాలా బాగుంటుంది గోంగూర చికెన్. ఉడికిందేమో చూద్దాము. గ్రేవీ దగ్గరికి అయిందేమో, ఉడికింది. ఇక ఆయిల్ కూడా పైకి తేలింది. ఇలా తేలేంత వరకు ఉడికించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. గోంగూర చికెన్ రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేద్దాం. చేసాం కదా, ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. gongura chicken ready. Wow, చూస్తుంటే నోరు ఊరుతుంది. gongura chicken ready. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.